Welcome to G3 Media. సికింద్రాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దానం నాగేందర్ కి మద్దతుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారంలో నియోజకవర్గ సీనియర్ నాయకులు మురళీగౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ఈ ఎన్నికల్లో సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేస్తున్న దానం నాగేందర్ ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరితో విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో మురళీగౌడ్ తో పాటు హందంబాయ్, చంద్రమౌళి, ఇంతియాజ్, గౌస్బాయ్, శ్రీనివాస్ గౌడ్, బడగం కొండపల్లి, రమేష్, శ్రీనివాస్, చిన్న రమేష్, శ్రీను, మహిళా కార్యకర్తలు, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బగడం శ్రీనివాస్. నేను జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉంటాను. ఈ రోజు నుండి మేము కృష్ణానగర్ నుండి మురళీగౌడ్ గారి ఆధ్వర్యంలో పాదయాత్ర మేము మొదలుపెట్టాము. ఇంటింటికి ఇంటింటికి అడ్వర్టైజింగ్గా పాదయాత్ర మొదలుపెట్టాము. ఒకటి ఏంటంటే, నేను దళితుని, ఒక దళితుని, నేను దళిత నాయకుడిని, తెలంగాణ స్టేట్ మాల మహానాడు వైస్ ప్రెసిడెంట్. నేను మా దళితుల తరఫున, బీసీల తరఫున, ప్రతి ఒక్కరు మైనార్టీ తరఫున, మురళీగౌడ్ గౌడ్ తరఫున, బీసీల తరఫున, ప్రతి ఒక్క కులం తరఫున మేము నాగేందర్ గారిని గెలిపించి మేము అత్యధికంగా మెజార్టీ ఇవ్వాలని మేము మా హృదయపూర్వకంగా కోరుతున్నాము. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే
మన ఓటు! మన ఓటు! సెంట్రల్లో కాంగ్రెస్ చూడాలని మేము కోరుకుంటున్నాము. అత్యధిక మెజార్టీతోని కాంగ్రెస్ను నిలబెట్టుకోవాలని మేము కోరుతున్నాం. సెంట్రల్లో, ఢిల్లీలో, ఢిల్లీ పీఠం పైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీని చూడాలని మేము కోరుతున్నాము. పార్లమెంట్లో మా సభ్యుడైన వి నాగేందర్ గారిని చూడాలని కోరుతున్నాం. మేము మా పట్టుదలతో మేము పనిచేస్తున్నాం. ఇక్కడ హార్డ్ వర్క్ చేస్తున్నాం 24 అవర్స్. కాంగ్రెస్.
ఎలక్షన్ జరగబోయే సందర్భం లోపల జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మేము 6 రోజుల నుండి ఈ దానం నాగేందర్ను గెలవాలని చెప్పి మురళీ గౌడన్న గారి ఆధ్వర్యంలో బస్తీ బస్తీ తిరుక్కుంటూ, పాదయాత్ర చేస్తుంటూ, మీటింగులు పెట్టుకుంటూ, రోడ్డు మీద ఉన్న వ్యాపారస్తులను కలుస్తూ, మీ అమూల్యమైన ఓటును దానం నాగేందర్కు వేసి, హస్తం గుర్తుకు వేసి అత్యధిక స్థానాలు గెలిపించి మీరు తప్పక విజయం సాధించాలని చెప్పేసి మనవి చేస్తూ మేము ప్రచారం చేస్తున్నాము. ఈ విషయము అధిష్టాన వర్గం గుర్తించాలని చెప్పేసి కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
కాంగ్రెస్, జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
पूरे जुबली हिल्स कॉन्स्टिट्यूंसी में हम लोग पद यात्रा कर रहे हैं, घर घर जाके बोल रहे हैं, सबसे मिल रहे हैं, मस्जिदों में भी ऐलान कर रहे हैं, मस्जिदों में भी ऐलान कर रहे हैं, कांग्रेस को वोट डालो बोल के। अब के ये बार बीजेपी हटाओ, कांग्रेस को लाओ बोल के हमारा मुद्दा है। हम यही मुद्दे पे काम कर रहे हैं। अब हर सबको समझा रहे, घर घर जा रहे, सुबह शाम धूप छाँव कुछ भी नहीं देख रहे, कैनवासिंग में लगे हुए हैं। मुरली अन्ना तो टीडीपी के टाइम से उन्होंने अभी से तेलंगाना में भी उन्होंने अकेले झंडा लेके फिरे। फिर अब टीआरएस कांग्रेस में भी सबसे पहले ज्वाइन होके पूरे कॉन्स्टिट्यूंसी में कैनवसिंग कर रहे हैं, बल्कि सिटी में भी जाके बोल रहे हैं। जहाँ टाइम मिला वहाँ फुल कैनवसिंग चल रही है हमारी। पूरे मस्जिदों में भी ऐलान कर रहे हैं कि कांग्रेस को वोट डालो बोल के। अब ये तेलंगाना का नहीं, सेंट्रल का मसला है, इसीलिए हम लोग क्या कर
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు హమ్దం భాయ్ గారు, గౌస్ భాయ్ గారు, చంద్రమౌళి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, బోరబండ శ్రీనివాస్ గౌడ్ గారు, మా శ్రీనివాస్ అన్న, బగడం సీనన్న గారు, హమ్దాబాయ్ గారు, శ్రీరామ్ నగర్ నుంచి వచ్చినటువంటి ఇమ్తియాజ్ ఖాన్ గారు, పెంగుల్కర్ వినోద్ కుమార్ గారు మా సోదరుడు, అదేవిధంగా పెద్ద రమేష్ గారు, అదేవిధంగా కొండపల్లి రమేష్ గారు, అదేవిధంగా మా భీష్మాచార్యులు వెనకకున్నారు, మా చంద్రమౌళన్న జర్ర ముందుకు జరగాలి, మా చంద్రమౌళన్న చేయి చూపియాలి, హస్తం గుర్తు కోటేయమని ఒక్కసారి ఆవాజ్ ఇవ్వాలి చంద్రమౌళన్న గారికి. మరియు అదేవిధంగా మహిళా సోదరిమణులు ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కనకదుర్గ గారు సీనియర్ నాయకులు, వారి ఆధ్వర్యంలో అనేక మంది మహిళలు ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ రోజు మనం పాదయాత్రతో ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేసుకుంటున్నాం. ప్రజలను, ఈ యూసఫ్గూడ డివిజన్ ప్రజలను, ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ప్రజలను కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని, హస్తం గుర్తుకు ఓటేయమని, దానం నాగేందర్ గారిని గెలిపించమని.
ఈరోజు యూసఫ్గూడ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ అన్న గారి గెలుపు కోసం, విజయం కోసం కృష్ణానగర్లో మేమందరం కాంగ్రెస్ పార్టీ నాయకులం, మహిళా సోదరీమణులు అందరూ కూడా పెద్ద ఎత్తున మీటింగ్ అటెండ్ చేయడం జరిగింది, పాదయాత్ర కూడా చేయడం జరిగింది. మా ప్రచారంలో భాగంగా మేము బడుగు బలహీన వర్గాల ప్రజలు, పేదవాళ్ళు, आम बेचने वाले, जाम बेचने वाले, सब भाई बहन आज कांग्रेस पार्टी को सपोर्ट कर रहे हैं। और दानम नागेंद्र साहब भी
उन्होंने బీసీ లీడర్ है, బలహీన వర్గాల నాయకుడు కాబట్టి, చూసే నాయకుడు కాబట్టి ఈరోజు అన్ని బీసీ కులాలు దాదాపు 104 నుంచి 105, 120 బీసీ కులాలు ఉన్నాయి. మైనార్టీలు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. ఈ నియోజకవర్గంలో, జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. మేము ఇదే కోరుకుంటున్నాం ప్రజలతోటి, రేపు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే అన్ని వర్గాల ప్రజలకు అన్ని మంచి స్కీమ్స్ కానీ, ఉద్యోగాలు కానీ, అనేక రకాల స్కీమ్స్ తప్పకుండా పేద వర్గాలకు చెందుతాయి. కాబట్టి మేము ప్రతి వ్యక్తిని, ప్రతి ఓటర్ను మేము కలవడం జరుగుతుంది, కలిసి చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు. దానం నాగేందర్ అన్న గారు తప్పకుండా గెలుస్తారు. కనీసం 1 లక్ష మెజార్టీతోటైనా కానీ వారు గెలవాలని మేమందరం ప్రతిరోజు మేము ప్రజల మధ్యలో ఉండి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తూ ఉన్నాం. మంచి స్పందన ఉంది, ప్రజలతోటి మంచి స్పందన ఉంది కాబట్టి ప్రజల ఒపీనియన్ కూడా బాగుంది, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఎన్నికల్లో దానం నాగేందర్ గారు సికింద్రాబాద్ పార్లమెంటు నుంచి విజయం సాధిస్తారని మేమందరం దేవుని ప్రార్థిస్తున్నాం. గెలుస్తాడు కూడా తప్పకుండా, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బంపర్ మెజార్టీ తోటి గెలుస్తాడు. ధన్యవాదాలు, thank you.
జై కాంగ్రెస్.
మన కార్యకర్తలు, మన ప్రజలందరికీ కూడా సైకిల్ గుర్తుకు ఓటేయాలనేసి మేము చాలా పెద్ద ఎత్తున చేసి అందరికి కూడా దానం నాగేంద్రని గెలిపించి పెద్ద మెజార్టీతో గెలిపించాలని మేము అందరం కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మన జూబ్లీ నుంచి భారీ ఎత్తున మైనారిటీస్ కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరు కలిసి దానం నాగేందర్ సాబ్కి గెలిపించాలని ఆలోచన చేసి మేము ప్రతి ఇంటి ఇంటికి పోయి ఓటర్ తోటి కలిసి
ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున కృష్ణానగర్ నుంచి పాదయాత్ర మొదలైంది. మరి ఈ పాదయాత్ర రాబోయే 13 తారీఖు ఎలక్షన్ రోజు సికింద్రాబాద్ నుంచి అభ్యర్థి అయిన మా కాంగ్రెస్ నాయకుడు మరి దానం నాగేందర్ గారిని జూబ్లీహిల్స్ నుంచి అత్యధిక మెజారిటీతో ఆయనని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ, యువత కూడా, అన్ని మహిళలు కూడా అందరూ భారీ ఎత్తున ఓటు వాళ్ళ ఓటు హక్కు నిర్వహించుకొని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మా మురళీగౌడ్ గారి, మా అన్న మురళీగౌడ్ గారి ఆధ్వర్యంలో మేమంతా అందరం కలిసి, ముఖ్యంగా మైనార్టీ ప్రజలంతా వన్ సైడ్ ఉన్నారు. అందరు కలిసి ఎంపీగా దానం నాగేందర్ గారిని అత్యధిక మెజార్టీతో ఈ జూబ్లీహిల్స్లో అత్యధిక మెజార్టీ తేవాలని మేమంతా ప్రయత్నం చేస్తున్నాం. అని ప్రతి ఒక్కరూ కష్టపడుతున్నారు, ప్రతి ఒక్కరూ కంకణం పడుతున్నారు. ఖచ్చితంగా ఈసారి దానం నాగేందర్ని గెలిపించి రేవంత్ రెడ్డి గారికి, మన రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి మేము కానుక ఇవ్వాలి ఎంపీ సీట్ అని అత్యధిక మెజార్టీతో దానం నాగేందర్ గెలిపించి కానుక ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.